అందరికీ వందనాలండి. ఈరోజు మన వాక్య భాగం ప్రకారం మనం రెండో సమూయేలు గ్రంథము 24 అధ్యాయాన్ని చదువుకున్నాం. ఈ అధ్యాయాన్ని మనం చూస్తున్నప్పుడు, ఇంకొక మారు యెహోవా కోపము ఇశ్రాయేలు మీద రగులుకొనగా ఆయన దావీదు వారి మీదకి ప్రేరేపణ చేసి, నీవు పోయి ఇశ్రాయేలు వారిని యూదా వారిని లెక్కించమని ఆయనకు ఆజ్ఞ ఇచ్చెను. ఇక్కడ మళ్ళా ఇంకొక మారు యెహోవా కోపము ఇశ్రాయేలు మీద రగులుకొనగా ఆయన దావీదు వారి మీద ప్రేరేపణ చేసి. ఈ యొక్క మాట మనం ఆలోచించినప్పుడు మరలా ఇజ్రాయేల్ మీద దేవుని కోపం రగులుకోవడం అనేది మనం ఇక్కడ చూస్తున్నామండి. అయితే అంతకుముందు దేవుని కోపం ఎప్పుడు వచ్చిందని మనం ఆలోచిస్తే, అంతకుముందు మరి నాయకులు లేనప్పుడు, మరి తప్పిపోయినప్పుడు దేవుడు మళ్ళా న్యాయాధిపతులు తీసుకురావడం, అంటే సరైన నాయకుడు మరి వాళ్ళు నడిపించే వాళ్ళు లేనప్పుడు మరి వాళ్ళు తప్పిపోయారు. మళ్ళా దేవుడు వాళ్ళు సరి చేయడానికి నాయకుల్ని, న్యాయాధిపతుల్ని దేవుడు మళ్ళీ వాళ్ళకి ఇచ్చి మళ్ళీ వాళ్ళు సరి చేయడం అనేది మనం అంతకుముందు అధ్యాయంలో మనం చదువుకున్నాం. ఇక్కడ మరి రాజు, వాళ్ళు కోరుకున్న రాజు ఉన్నాడు, రాజ్య పరిపాలనలో ఉండి కూడా ఇజ్రాయేల్ ప్రజలు తప్పిపోవడం అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ ఎందుకంటే రాజు ఉండి కూడా మరి వీళ్ళు మరి ఇజ్రాయేలు మరి దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు, అందుకనే దేవునికి వారి మీద కోపం వచ్చింది అనేది ఈ యొక్క చదువుతున్నప్పుడు జరుగుతుంది. ఎందుకంటే దేవుడు మరి దేవుని ప్రజల మీద దేవుడికి ఎందుకు అంతకుముందల్లో మనకి అధ్యాయాలు చూసినప్పుడు వాళ్ళు తప్పిపోయినప్పుడే మరి దేవుడికి కోపం వచ్చింది, వాళ్ళు దేవుడికి ఎదురు తిరిగినప్పుడే దేవుడికి వాళ్ళ మీద కోపం వచ్చింది. మరి ఇక్కడ కూడా మరి అదే పరిస్థితి. అంటే ఎలా తప్పిపోయారు ఏంటనేది మనకి ఇక్కడ రాసలేదు, కానీ మనకి ఇది చూస్తున్నప్పుడు మాత్రం వీళ్ళు దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు అనే మాట మాత్రం మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ వీళ్ళు దేవుని కోపం వచ్చి వెంటనే మరి దావీదుతో చెప్తున్న మాట, నువ్వు వెళ్ళి ఇజ్రాయేల్ను యూదావారిని లెక్కించమని అడిగారు. అడిగినప్పుడు వెంటనే మరి దావీదు కూడా వెంటనే ఏం చేశాడంటే, అందుకు రాజు యొద్ద ఉన్న సైన్యాధిపతి యోవాబును పిలిచి, జనసంఖ్య ఎంతైనది నాకు తెలియనందుకే దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇజ్రాయేల్ గోత్రంలో నుండి సంచారం చేసి వారిని లెక్కించమని ఆజ్ఞ ఇయ్యగా, వెంటనే మరి దావీదు కూడా వెంటనే దేవుడు ఎప్పుడైతే ఆజ్ఞ ఇచ్చాడో వెంటనే ఈయన వెళ్ళిపోయి మరి యోవాబుకి నువ్వు వెళ్ళి మొత్తం అందరినీ లెక్కించమని మరి చెప్పడం అనేది మనం చూస్తున్నాం. అయితే మరి యోవాబు కూడా మరి చక్కగా మరి అంతకుముందు 2 సార్లు మనం చూసినప్పుడు 2 సార్లు చక్కటి ఆలోచన ఇచ్చిన యోవాబు మూడోసారి కూడా మరి చెప్తున్నాడు, జనసంఖ్య ఎంతన్నానో నా ఏలిన వాడవు రాజు, నువ్వు బ్రతికి ఉండగానే దేవుడైన యెహోవా దాని నూరంతులు ఎక్కువ చేయను కదా, నా ఏలిన వాడవు రాజునకు నీకు ఈ కోరిక ఎలా పుట్టాను, అసలు నీకు ఎందుకు ఈ కోరిక పుట్టింది, నీకు కావాలంటే దేవుడు మరి ఉన్న వాళ్ళనే నూరంతులుగా చేసే దేవుడు ఎందుకు లెక్కిస్తున్నావు, ఎందుకు లెక్కించాల్సిన అవసరమే ఉన్నది అని మరి రాజును అడిగాడు. అక్కడికి అంతకుముందు 2 సార్లు మరి చక్కటి ఆలోచన ఇచ్చాడు. దాని ప్రకారం మరి అబ్షాలోము మరి ఊరు వదిలి వెళ్ళిపోయినప్పుడు తీసుకురమ్మని చెప్పినప్పుడు తీసుకొచ్చాడు. తర్వాత అబ్షాలోము చనిపోయినప్పుడు నువ్వు ఇజ్రాయేల్ పక్షాన్ని నుండి అబ్షాలోము చనిపోయినందుకు ఎందుకు ఏడుస్తున్నావు, యుద్ధంలో యుద్ధానికి జయించి కూడా ఎందుకు ఏడుస్తున్నావు, కొడుకు ఎక్కువ నీకు లేకపోతే ఇజ్రాయేల్ ఎక్కువ అని అడిగినప్పుడు మళ్ళీ ఆయన మనసు మార్చుకున్నాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మరి దావీదు మనసు కూడా మరి కఠినమైపోయినట్టుంది. మరి వెంటనే వెళ్ళి నేను చెప్పినట్టు చేయమని చెప్పినప్పుడు మరి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆజ్ఞ ఇవ్వటం, వీళ్ళందరూ వెళ్ళి మరి అక్కడికి వెళ్ళి యూదా వారిని మరి ఇజ్రాయేల్ వారిని మరి అందరినీ కూడా లెక్కించినప్పుడు వారు కత్తి తీయగల వారు 8 లక్షల మంది, మరి యూదా వారిలో 5 లక్షల మంది ఉన్నారని చెప్పేసి లెక్కేసుకురావడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అది లెక్కేసుకుని దగ్గర దగ్గర 9 నెలల్లో మరి వీళ్ళు వెళ్ళి ఇవన్నీ కూడా మరి లెక్క కట్టుకుని రావడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. తర్వాత చూస్తే తర్వాత 10వ వచనం నుంచి చూస్తే, జనసంఖ్య చూచుటకై దావీదు మనసు కొట్టుకనగా అతడు, నేను చేసిన పని వల్ల గొప్ప పాపము కట్టుకుంటేని, నేను ఎంత అవివేకినే దాన్ని చేసేదని. ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు అనుకుంటున్నాడు, అసలు నేను ఎందుకు చేశాను ఇది చేయాల్సింది ఏంటి, ఈ నువ్వు వెళ్ళి చేయమన్నప్పుడు అసలు దావీదు దేవుని దగ్గర ఎందుకు చేయాలి అనేది ఒక మాట దావీదు దేవుణ్ణి అడగాల్సింది పోయి వెంటనే మరి ఇక్కడ యోవాబు చెప్పాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత 9 నెలల తర్వాత జనసంఖ్య వచ్చిన తర్వాత, ఎందుకంటే ఆల్రెడీ ఎంతమంది జనం ఉన్నారో ఏంటో అనేది ఒక అవగాహన అయితే వీళ్ళకి ఉంది, లేకుండా అయితే లేరు. అంటే ఈ జనసంఖ్య అనేది అంతకుముందు ఎప్పుడు సంఖ్యాకాండంలో కూడా ఒకసారి ఎంతమంది ఉన్నారో లెక్కేసుకోవడానికి దేవుడు అక్కడ ఆజ్ఞ ఇచ్చాడు, ఎంతమంది ఉన్నారు, ఎన్ని వేల మంది ఉన్నారు వీళ్ళందరూ కూడా. మరి ఇప్పుడు కూడా మరి దావీదు దగ్గరికి వచ్చేసరికి దావీదుకి ఎంతమంది ఉన్నారో తెలుసు, అయినా సరే దేవునికి తెలియకుండా అయితే ఏమి లేదు. కానీ అయినా సరే మరి వీళ్ళు చేసిన పాపాన్ని బట్టి నువ్వు వెళ్ళి వాళ్ళు లెక్కించమన్నప్పుడు వెంటనే మరి దేవుని దగ్గరికి రాకుండా వెంటనే మళ్ళీ మరలా ఈయన కూడా వెంటనే ఆ పని చేయటం అప్పుడు వచ్చిందంటే, ఇప్పుడు మొత్తం అంతా పని కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు నేను చేసిన పని వల్ల గొప్ప పాపం కట్టుకుంటుని, నేను ఎంత అవివేకిని దాన్ని చేసి యెహోవా కరుణించి నీ దాసుని దోషము. ఇప్పుడు దేవుడి దగ్గరికి వచ్చాడండి. ఎప్పుడంటే మొత్తం అంతా లెక్కలన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు దేవుడి దగ్గరికి వచ్చాడు. దేవుడి దగ్గరికి వచ్చిన తర్వాత మరి దేవుడు అప్పటికి మరి ఈయన చేసిన దానికంటే 9 నెలలు దేవుడు కూడా వెయిట్ చేశాడు. 9 నెలలు వీళ్ళు కూడా వెళ్ళారు. అప్పుడు ఆ దీర్ఘదర్శి వచ్చి నువ్వు చేసిన తప్పుకి మరి శిక్ష అనేది మూడు రకాలుగా దేవుడు ఇక్కడ చూపిస్తాం అనేది మనం చూస్తున్నాం. మరి 3 రకాలుగా, మరి 7 సంవత్సరాలు కరువు కాలమా, లేకపోతే 3 నెలలు నువ్వు పారిపోతావా, లేకపోతే 3 రోజులు మరి తెగులు మరి రేపు కొందువా, ఇవన్నీ కూడా అడిగినప్పుడు అప్పుడు అన్నాడు మనుషులు అందుకు దావీదు, నాకేమీ తోచున్నది, గొప్ప చిక్కులో ఉన్నాను, యెహోవా బహు వాత్సల్యం గలవాడు కనుక మనుషుల చేతిలో పడకుండా యెహోవా చేతిలో పడదుము గాక అని గాదు అనెను. అన్న తర్వాత మరి అందుకు యెహోవా ఇజ్రాయేల్ మీద తెగులు రప్పించగా ఆ దినమందు ఉదయం మొదలుకొని సమాజపు కూటపు వేళ వరకు అది జరుగుతుండెను. అందుచేత దాను నుండి బెర్షెబా వరకు 75,000 మంది మృతి చెందారు. అంటే ఒక పూటలో ఎంతమంది, 75,000 మంది చనిపోయారండి. ఒక పూటలో 75,000 మంది చనిపోగానే మరలా ఇక్కడ మళ్ళీ దేవుడికే, మళ్ళా దేవుడే ఆయన అక్కడ అయితే దూత యెరూషలేము పైన హస్తము చాపి నాశనం చేయబడి యెహోవా ఆ కీడును గురించి సంతాపం పొంది అయితే చాలు నీ చేయి తీయమని. అంటే ఇక్కడ దేవుని మరి ఎప్పుడైతే మరి వచ్చినప్పుడు 70,000 మంది చనిపోవడం, నిజంగా అప్పుడప్పుడు చనిపోవడం అనేది చాలా మరి ఇబ్బందికరమైన విషయం. 70,000 మంది ఒకసారి చనిపోవడం అంటే అది మామూలు విషయం కాదు. అప్పుడు మరి దేవుడి దగ్గర రావడం, మళ్ళా దేవుడి దగ్గరికి వచ్చాడు దావీదు. అయితే ఇక్కడ అసలు ఎంత రాజు ఉన్నాడు కదా, రాజుని వీళ్ళు ఏం తప్పు చేశారని ఇంతగా దేవుడు వీళ్ళ మీద శిక్ష రప్పించాడు. ప్రభా ఎందుకు వీళ్ళకి ఎంత శిక్ష వచ్చింది, ఎందుకు రాజు ఉండి కూడా వీళ్ళు ఏం చేశారు, అందరూ కూడా రాజు వెనకాల తిరుగుతున్నారు కదా అన్నప్పుడు మరి నాకు వచ్చిన రెఫరెన్స్ ఏంటంటే యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయంలో మొదటి నుంచి చదివితే, నా జనులలో హతమైన వాని గురించి నేను దివారాత్రములు కన్నీళ్లు విడిచుచు, నా తల జలమయంగాను నా కనులు కన్నీళ్లు ఊటగాను ఉండునుగాక. నా జనులందరూ వ్యభిచారులను దేశద్రోహ సమానమై ఉన్నారు. ఆహాహా, అరణ్యంలో బాటసారులు బస దొరికిన ఎంత మేలు. నేను నా జనులను విడిచి వారి యొద్ద నుండి తొలగిపోదును. విండ్లను త్రొక్కి వంచునట్లు అబద్ధమాటకే వారు తమ నాలుకను వంచుకొందురు. దేశంలో తమకున్న బలమును నమ్మకంగా ఉపయోగించెదరు. నన్ను ఎరగని కీడు వెంట కీడు చేయుచు ప్రవర్తించుచున్నారు. ఇదే యెహోవా వాక్కు. అంటే వీళ్ళు చేసింది ఏంటంటే ఇక్కడ మరి అన్య దేవతలను పూజించడం, వ్యభిచారులు కావటం, తర్వాత అంటే వారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, అబద్ధం ఆట. నాలుకను ఇక్కడ అంటున్నాడు, నాలుకను వారు అబద్ధం ఆటకే వారు తమ తమ నాలుకను వంచుదురు. దేశంలో తనకున్న బలమును నమ్మకముగా ఉపయోగించెదరు. అంటే దేవుడే బలం కంటే మరి ఆయన ఎవరంటే మరి దావీదే బలంగా వాళ్ళు అనుకున్నారు, కానీ దేవుణ్ణి కూడా విసర్జించిన పరిస్థితులు మనకి ఇక్కడ మరి కనబడుతున్నాయి. కాబట్టి ఇక్కడ మరి వాళ్ళు ఏమైపోయారు అంటే దేవుణ్ణి విసర్జించి వాళ్ళు ఏమైపోయారంటే దేవునికి దూరంగా మరి వెళ్ళిపోవటం, మామూలు జీవితానికి మరి వాళ్ళు మళ్ళా వచ్చేసారంటే మరి రాజు ఉండి కూడా ఇలా ఎందుకు జరిగిందంటే మరి చాలా కాలం నుంచి దావీదు మరి వారికి తోడుగానే ఉన్నాడు. కానీ మరి వాళ్ళు చేసిన పని ఏంటంటే మళ్ళా మరి అక్కడున్న మరి పరిస్థితులు బట్టి అన్య మరి కొంతమంది అన్యులు ఉండి వాళ్ళ మధ్యలో ఉన్నారు కాబట్టి వారితో కలిసి ఇక తర్వాత కూడా ఉంటుందండి. మీలో ప్రతి వాడును తన పొరుగు వారి విషయమై జాగ్రత్తగా ఉండవలెను. ఏ సహోదరుడైనను నమ్మకుడి. నిజంగా ప్రతి సహోదరుడును తంత్రగొట్టియు తన సహోదరుని కొంపముంచును. ప్రతి పొరుగువాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు. సత్యము పలక ప్రతివాడును తన పొరుగువారిని వంచించుచు అబద్ధములాట తమ నాలుకను అభ్యసించుచున్నారు. ఎదుటివారి తప్పులు పట్టవాలని ప్రయాసపడుచున్నారు. కాబట్టి ప్రతి వారు ఈ రోజుల్లో చూస్తే ప్రతి పరిస్థితి కూడా అలాగే ఉందండి. ఎందుకంటే ప్రతి వారు కూడా అవతల తప్పులు ఎత్తి చూపించడానికి ఇష్టపడతారు, కానీ మన తప్పులు మనం ఎత్తిపెట్టడానికి ఇష్టపడం. మరి ఇక్కడ చూస్తే అదే సహోదరుడు నమ్మకుడు. నిజంగా సహోదరుడు మరి ఆయన హృదయంలో ఏముందో మనకు తెలియదు, మాట్లాడే విధానం ఏముందో తెలియదు, లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడే రోజులు అంటే మరి ఆ రోజుల్లోనే మరి అలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అంటే లోపల మాత్రం దావీదుని మరి దేవుణ్ణి మరి పైకి మాత్రం చూపిస్తున్నారు, కానీ లోపలికి వచ్చేసరికి వాళ్ళ హృదయాల్లో మరి ఏవేవో అన్నట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా వ్యభిచారులుగాను, దేశ ద్రోహులుగాను, నమ్మకమైన మరి మాటలతో మనుషులు కించపరిచే వాళ్ళు వీళ్ళందరూ కూడా తయారైపోయారు. కాబట్టి దేవుని కోపం అంతగా వారి మీద రగులుకున్నది అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే దేవుడు ఊరికే మనుషుల్ని, ఎందుకంటే చాలా ఎప్పుడో వారు అరణ్యంలో ఉన్నప్పుడు దేవుడు చాలా మందిని తీశారు. అరణ్యంలో మరి వారు దేవుడికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆహారం కొరకు, మరి వాళ్ళ నీరు కొరకు అప్పుడు మరి దేవుడు తీశారు. తర్వాత మరి దేవుడు వాళ్ళని కాపాడుతూనే వచ్చాడు. ఎప్పుడు కూడా దేవుడు కాపాడుతూనే వచ్చాడు. కానీ ఎప్పుడు కూడా దేవుడు మరలా చాలా కాలం తర్వాత మరలా దావీదు విషయానికి వచ్చి, దావీదు ఈ యొక్క అధ్యాయానికి వచ్చేసరికి దావీదు కోపం రగులుకోవటం అనేది మనం చూస్తున్నాం. అందుకనే మన జీవితాల్లో కూడా మరి దేవుడు ఇక్కడ చెప్తున్న మాట, మరి ఇక్కడ ఏమన్నా విగ్రహారాధన కానీ, నోటి వల్ల కానీ, లేకపోతే ఏదన్నా కానీ మన హృదయంలో మన లోటు మాట్లాడి ఇక్కడ చూడండి, ఈ మాట బాగా, మీలో ప్రతివాడు తన పొరుగువాని విషయమై జాగ్రత్తగా ఉండవలెను. ఏ సహోదరుడైనను నమ్మకుడు నిజముగా ప్రతి సహోదరుడు తంత్రము గుట్టు తన సహోదరుని కొంపముంచును. ప్రతి పొరుగువాడు కుండములు చెప్పుటకై తిరుగులాడుచుండును. కాబట్టి ఇది ఈ లోకంలో ప్రస్తుతానికి జరిగే విషయమేనండి. మనతో మాట్లాడుతూనే ఉంటారు, మనం వెళ్ళంగానే వెంటనే వీడు అట్టంటాడు ఇట్టంటాడు అని చెప్పే రోజులు ఈ రోజులు. ఎందుకంటే ఇది కరెక్ట్గా మనం ఈ రోజుల్లో జరిగే ఈ యొక్క కార్యక్రమాలు. ఎందుకంటే దేవునికి విరుద్ధంగా ఉన్నప్పుడు సత్యాన్నే పలకాలంటే ఒక మాట చెప్పామంటే ఆ మాట మీద నిలబడాలి, కానీ వెళ్ళంగానే వెంటనే మరి మార్చేసే పరిస్థితులు మరి ఈ రోజుల్లో కనబడుతుంది. కాబట్టి నాలుకను అభ్యాసం చేయుచున్నారు, అబద్ధములాటకు తమ నాలుకను అభ్యాసం చేయుచున్నారంట. కాబట్టి ఈ రోజుల్లో కూడా మరి ఇలాంటి పరిస్థితుల్లో నాలుకను అభ్యాసం చేసేవాళ్ళు అంటే అబద్ధాలు మాట్లాడటానికి కానీ, మరి మనుషుల్ని మరి ఇబ్బంది పెడతానికి కానీ, మరి లోపల ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడటానికి కానీ, కపటమైన మాటలు మాట్లాడటానికి కానీ, ఇవన్నీ కూడా ఈ రోజుల్లో కూడా మరి ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి దేవునికి విరుద్ధమైనది ఏదన్నా కానీ దేవుని అన్నాడు, దేవుని కోపం రగులుకొని. ఎందుకంటే మనం మాట్లాడటం వల్ల ఇతరులని పాడు చేసేస్తున్నాం, మరి మన సత్యం పలకపోవడం వల్ల మనకి మనం పాడైపోతున్నాం, ఇతరుల మీద నిందేయటం వల్ల మరి ఆ యొక్క మన తీర్పు తీర్చకూడదు. మరి అలాంటి చాలా తప్పులు ఒక్కొక్క మాట ద్వారా మనం తెలియజేస్తాం, ఇదైపోతున్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా మరి చెప్తున్నాడు. కాబట్టి నీ నివాస స్థలము కపటము మధ్య ఉన్నది, వారు కపటులై నిన్ను తెలుసుకున్నట్లు తెలుసు నొల్లకున్నారు. ఇది యెహోవా. కాబట్టి మనం ఎక్కడున్నామంటే కపటల మధ్య ఉన్నాం కాబట్టి ఈ రోజుల్లో. కాబట్టి చాలా జాగ్రత్త. ఎందుకు దేవుడు తీసేసాడు వాళ్ళంటే వీళ్ళు కపటంగా ప్రవర్తించారు, వీళ్ళు సరైన మాటలు మాట్లాడలేదు, వీళ్ళు హృదయాల్లో మరి మరి విగ్రహారాధన ఉంది. ఇవన్నిటిని బట్టి కూడా దేవుడు ఏం చేశాడంటే వారిని మరి తీసేయడం అనేది జరిగింది. అలాగే మరి యిర్మీయా గ్రంథంలోనే 2వ అధ్యాయంలో 19వ వచనంలో చూస్తే,
నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు, నీకు నా యెడల భయభక్తులు లేకుండుటయు
విసర్జించుటయు నీకు నా యెడల భయభక్తులు కలిగిన బాధకు శ్రమకు కారణమని నీవు తెలుసుకొని గ్రహించినట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును.
శ్రమకును కారణమగునని నీవు తెలుసుకుని గ్రహించినట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును.
నీవు చేసిన ద్రోహము నిన్ను ప్రభువు సెలవిస్తున్నాడు.
నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
పూర్వకాలం నుండి నేను నీ కాడిని విరగొట్టి నీ బంధకములను తెంపివేసింది. నేను సేవ చేయుచున్నానని చెప్తున్నావు. ఎత్తైన ప్రతి కొండ మీద పచ్చని ప్రతి చెట్టు కింద వేశ్యవలె క్రీడించుచున్నావు. కాబట్టి ఇక్కడ దేవుడు, ఇక్కడ మన గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండాటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకుని గ్రహించినట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును, నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభు సైన్యములకు అధిపతి సెలవు చేశాడు. కాబట్టి బాధకు శ్రమకు కారణం ఎవరు అనేది మరి ఇక్కడ చక్కగా రాస్తున్నాడండి. కాబట్టి నీ దేవుడైన యెహోవాను విసర్జించుట, దేవుని యందు భయభక్తులు లేకపోవటం మనకు వచ్చే బాధలకు శ్రమకు కారణమని నీవు తెలుసుకొని గ్రహించినట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును. కాబట్టి మన శిక్ష దేని నుంచి వస్తుందండి? మన చెడుతనాన్ని బట్టే మనకు శిక్ష వస్తుంది. కాబట్టి అక్కడ ఇజ్రాయెల్ ప్రజలకి ఎందుకు వచ్చిందనే శిక్ష, చెడుతనాన్ని బట్టే శిక్ష వచ్చింది అని చెప్పేసి మరి ఇక్కడ ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి మనకి శిక్ష దేనికి వస్తుంది అనేది మనం ఆలోచించుకుని ఏ చెడుతనం మనలో ఉందో, ఎందుకంటే వీళ్ళు మరి విగ్రహారాధకంగా, మరి వ్యభిచారులుగా, మరి అబద్ధములు ఆడేవాళ్ళుగా వాళ్ళు నోరుని సవరించుకున్నారంట. కాబట్టి ఇలాంటిది, ఎందుకంటే ఇదంతా చెడుతనాన్ని బట్టి వాళ్ళు ఒక్కసారిగా ఒక పూటలో 70,000 మంది చనిపోయారు. మరి ఇక్కడికి వచ్చేసరికి దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఇవన్నిటికీ కారణం ఎవరంటే నీకు నువ్వే కారణం, నువ్వు గ్రహించుకోవాలి. ఏ చెడుతనము నీలో ఉన్నదో మరి ఆ చెడుతనాన్ని విసర్జించడానికి నీవు ప్రయాసపడాలి. లేకపోతే అన్నాడు, నీ శిక్షకు నీవే పాత్రుడవు, నీ శిక్ష నీ మీదకి వచ్చిందంటే అది నీవే, నీ బాధకి శ్రమకు కారణం నీవే అని మనం తెలుసుకోవాలని ప్రభువు తెలియజేస్తాడు. కాబట్టి నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించని ప్రభువు సైన్యంలో గది సెలవిచ్చుచున్నాడు. పూర్వకాలం నుండి నేను నీ కాడిని విరగొట్టి నీ బంధకములు తెంపివేసింది, నేను సేవ చేయనని చెప్పుచున్నావు. ఎత్తైన ప్రతి కొండ మీద ప్రతి చెట్టు కింద ఎలా ఉందని దేవుడు ప్రతి బంధకం నుంచి, ప్రతి బంధకాల నుంచి మన కాడిని విరగొడటానికి ఎప్పుడు విరగొడతానే ఉన్నాడు. కానీ మనమే దేవుడిని విసర్జించి వాటి నుంచి మనం దూరంగా జరిగి మన శిక్షకి మనమే కొని తెచ్చుకున్నట్లుగా మరి వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజు ఇజ్రాయెల్ ప్రజలు చేసిన తప్పు మరి ఈ రోజు మనం కూడా మనం ఆలోచించుకుని, ఎందుకంటే ఏ చెడుతనం మనలో ఉన్నా కానీ దానికి శిక్ష మనమే అనుభవించాలని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి ఆ శిక్ష రాకుండా, ఆ శ్రమ బాధ శిక్ష రాకుండా ఉండాలంటే మనం చేసే తప్పును మనం గ్రహించుకోవాలని, ఆ గ్రహించి మరి దానికి మరి ఇక్కడ తర్వాత వచనాల్లో మనం చూస్తే సమూయేలు గ్రంథము 24 అధ్యాయంలో చూస్తే అక్కడికి వచ్చినప్పుడు మరి దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు అన్నాడు, ఇక్కడ అన్నాడు, అయితే దూత యెరూషలేము నీ హస్తము చాపి నాశనము చేయబోయినప్పుడు యెహోవా ఆ కీడును గూర్చి సంతాపం పొంది, అయితే చాలు నీ చేయి తీయమని జనులను నాశనము చేయ దూతకు ఆజ్ఞ ఇచ్చెను. యెహోవా దూత యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళెము దగ్గర ఉండగా, ఇక్కడ వచ్చినప్పుడు దేవుడు చూసి సంతాపం పొంది చాలని చెప్పినప్పుడు అప్పుడు ఏం చేయాలి? దావీదు జనుల నాశనము చేసిన దూత కనుగొని యెహోవాకు ఇలాగు ప్రార్థించెను, పాపము చేసిన వాడిని, దుర్మార్గంగా ప్రవర్తించిన వాడిని, గొర్రెల వంటి మీరేమి చేసేది, నన్ను నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము, కాబట్టి అన్నిటికీ కారణం నేనే కాబట్టి నన్ను శిక్షించమని. అప్పుడే నిజంగా దేవుడి దగ్గరికి వచ్చి ప్రభా ఎందుకు లెక్కించాలని అడిగితే నిజంగా దేవుడు ఆ టైంలోనే చెప్తే అప్పుడే మరి బలిపీఠం కట్టి అప్పుడే మరి దేవుణ్ణి మరి బతిమలాడుకునేవాడు, ఇంతమంది మరి మరణానికి మరి కారణమయ్యేవాడు కాదేమో. కానీ మరి ఇప్పుడు 70 మంది చనిపోయిన తర్వాత దావీదు ఇప్పుడు అప్పుడు అంటున్నాడు, నేను ఏం చేసి ఈ శిక్ష నుంచి తప్పించుకోవాలి అని అడిగినప్పుడు బలిపీఠాలు కట్టి మరి అక్కడికి వెళ్ళిన తర్వాత బలిపీఠం కట్టి బలిపీఠం మీద మరి అక్కడ అన్నాడు బలు అర్పించమని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ రోజు మనం ఏం తప్పు చేసినా మరి ఏం చేసినా కానీ ఒకవేళ ఇది గ్రహించుకునే ఆ శిక్షకు మనం వెళ్లకుండా ఉండాలంటే మనం కూడా అంటే మన బలిపీఠాలు మరలా సరి చేసుకోవాలని ప్రభు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే బలిపీఠాలు మళ్ళీ ఇక్కడ అన్నాడు, నువ్వు వెళ్ళి బలిపీఠం కట్టి ఆ బలిపీఠం మీద మరలా నువ్వు దహన బలులు సమాధానాలు అర్పించవలెను. యెహోవా దేశం కొరకు చేయబడిన విజ్ఞాపనలు ఆలకింపగా ఆ తెగులు ఆగిపోయి ఇశ్రాయేలు విడిచిపోయెను. కాబట్టి ఈ విధంగా మరి దేవుడు మనకిస్తున్న మరి అవకాశం ఏంటంటే మరలా ఒకవేళ తప్పిపోయిన పరిస్థితిలో ఉంటే మరలా బలిపీఠాలు సరి చేసుకో. మరలా ఇక్కడ దావీదు చెప్తున్నాడు, ఆ బలిపీఠం ఏంటంటే నేను ఇస్తానని చెప్పేసి ఆ అరౌనా అనే రాజు అన్నాడు, కానీ లేదు, నేను కొనుక్కుని నీ దగ్గర నుంచి వెల చెల్లించి వాటిని తీసుకుని నేను ఒకవేళ మళ్ళా దేవుడు దాన్ని కూడా అంగీకరించకపోతే కష్టం కాబట్టి నేను వెల చెల్లించి, అంటే మనం ఇచ్చే బలిపీఠం మనం ఇచ్చే అర్పణలు కూడా ఎలా ఉండాలి అంటే మరి ఎందుకంటే ఒకళ్ళు ఇచ్చింది కాదు కానీ నిజంగా మన హృదయపూర్వకంగా మనం చెల్లించాలి. హృదయపూర్వకమైన మరి కృతజ్ఞతలు మరి హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలోకి రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎవరో చేసిన దాన్ని బట్టి కాదు కానీ మనం హృదయపూర్వకంగా మరి దేవుని దగ్గరికి వెళ్ళి మనం చేసే ప్రార్థన అంగీకరించబడినప్పుడే, ఎందుకంటే మన బలిపీఠం మళ్ళీ సరిచేయబడి మళ్ళీ ఆ బలిపీఠం మీదకి మనం వచ్చి సమాధాన బలులు మరి దహన బలులు అర్పించినప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తానని చెప్పేసి మరి దావీదు చెప్తున్నాడు. ఎందుకంటే ఎప్పుడైతే అర్పించాడో అప్పుడే ఆ తెగులు పోయిందండి. కాబట్టి మన జీవితాల్లో కూడా మరి ఇలాంటి తెగుళ్ళు మరి ఏదన్నా ఉంటే, ఇలాంటి పరిస్థితులు మన జీవితాల్లో కూడా ఉన్నప్పుడు మనం కూడా చేయాల్సిన పని ఏంటంటే మళ్ళా మనం బలిపీఠాలు సరి చేసుకోవాలి. ప్రార్థన అనేది అంటే మనం ప్రార్థన చేసేవాళ్ళం అయినా కానీ కొన్ని విషయాలు సరిచేయబడాలి అంటే తప్పకుండా మరి గ్రహించుకోవాలి. ఎందుకు ఆ గ్రహింపు అనేది మనం లేనప్పుడు మనం దేవుని దగ్గర రాలేమండి. గ్రహింపు అనేది చాలా అవసరం. ఎందుకు ఈ యొక్క బాధ మనకు వస్తుంది, ఎందుకు మనం ఇలా ఇబ్బంది పడుతున్నాము, ఎందుకు మన జీవితాలు ఇంక ఇట్లానే ఉన్నాయి అనేది ఆ గ్రహింపు మనం ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా ఎందుకు నేను ముందు అడుగు వేయలేకపోతున్నాను, ఎవరు నన్ను లాగుతున్నారు వెనక్కి, మరి ఏంటి పరిస్థితి అనేది మన దేవుడి దగ్గరికి వస్తేనే మళ్ళా దేవుడు ఆ గ్రహింపు మనకు వచ్చినప్పుడు ఆ శిక్ష నుంచి మనం తప్పించుకుంటామని మరి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరలా మరి మనం కూడా మరి దేవుని దగ్గరికి వచ్చి ఆ బలిపీఠాలు సరి చేసుకోవాలని ప్రభు పేరిట కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటిది మన జీవితాల్లో మరి శాపము దోషం గురించి ఎప్పుడు మనం మాట్లాడుకునేవాళ్ళం. ఇలాంటివి ఉన్నప్పుడు కూడా మనం వెనక్కి వెళ్తూ ఉంటాం. కాబట్టి పాడైపోయిన ప్రాకారాలను కట్టే దేవుడు మన దేవుడు. ఎందుకంటే పాడైపోయిన పునాదులను కూడా సరిచేసే దేవుడు అని యెషయా గ్రంథం 58వ మన అధ్యాయంలో తెలుపుతున్నాడు. కాబట్టి మరి ఎక్కడో పాడైపోయిన పునాదులనే దేవుడు బాగు చేస్తాను, పాడైపోయిన ప్రాకారాలనే తిరిగి కడతానని చెప్తున్న దేవుడు మళ్ళీ మన ప్రాకారాలు కట్టుకోవాలి, మన పునాదులు సరి చేసుకోవాలి. అంటే మన పునాదులు సరి చేసుకుంటే ఏమవుతుందంటే మనం స్ట్రాంగ్గా ఉండగలుగుతాం. ఎక్కడైతే తప్పిపోతామో దాని నుంచి మనం బయటపడితే తప్పకుండా మళ్ళీ మనం స్ట్రాంగ్ అవుతాము, మళ్ళీ మన పునాదులు గట్టిగా ఉంటాయి, మనం కూడా దాని మీద నిలబడటానికి మరి దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు మనలో ఉన్నప్పుడు నిజంగానే ప్రభు దగ్గరికి వచ్చి ఆయన దగ్గరికి మరి ఆ బలిపీఠాలు మరలా మనం సరి చేసుకుని తప్పకుండా మన దేవుని సన్నిధికి వస్తే దేవుడు మనకి మరి సహాయం చేసే దేవుడిగా ఉన్నాడు. ఇలాంటి శిక్ష నుంచి మనం కూడా తప్పించుకోగలుగుతాం. ఇశ్రాయేలు ప్రజలు ఎంతో మంది చనిపోయారు. ఆ తెగులు ఆగిపోవాలంటే, మన మీద ఉన్న తెగులు కూడా ఆగిపోవాలంటే మనకున్న ఒకే ఒక ఆయుధం ఏంటంటే ప్రార్థన. ప్రార్థన అనేది మన జీవితాలు మార్చుతుంది. కాబట్టి మరి అలాంటిది మరి ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు మెచ్చే విధంగా మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రభు దగ్గరికి వచ్చి మన యొక్క శిక్ష నుంచి మనం తప్పించుకోవాలని ప్రభు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి మనందరం కూడా ఆ విధంగా మరి ఆ పరిస్థితుల నుంచి బయటపడాలని కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.